ప్రపంచవ్యాప్తంగా జరిగే ఏకైక పండుగ క్రిస్మస్ అని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. యేసుక్రీస్తు కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. పెద్దపల్లి పట్టణంలోని పలు చర్చిలలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. పెద్దపల్లి పట్టణంలో బుధవారం క్రైస్తవులు క్రిస్మస్ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పెద్దపల్లి పట్టణంలోని చర్చిలను క్రిస్మస్ వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా ముస్తాబు చేశారు. ఉదయం నుండే చర్చిలకు చేరుకున్న క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్లు బైబిల్ బోధనలను వినిపించారు. కేక్ కట్ చేసి క్రిస్మస్ పర్వదిన వేడుకలను ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. పెద్దపల్లి పట్టణంలోని New Believers Church, CSI Church, Calvary Church తదితర చర్చిలలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. ఆయా చర్చిల నిర్వాహకులు ఎమ్మెల్యేకు పూల బొకేలు అందించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా జరిగే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ అని అన్నారు. ఇతర పండుగల తేదీలు వారాలు మారుతుంటాయని, కానీ డిసెంబర్ 25 అంటేనే క్రిస్మస్ పండుగ గుర్తుకు వస్తుందని అన్నారు. యేసుక్రీస్తు దీవెనలు ఆశీస్సులతో మీరు, మీ కుటుంబ సభ్యులు, ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నారు. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
మరి ఇదే 25th రోజున వచ్చేటువంటి ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఈ పండుగ సందర్భంగా మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు చేసేటువంటి ఈ పూజా కార్యక్రమంతో మరి ఆ యేసు దీవెనలు ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని చెప్పి, మీ అందరికీ మంచి ఐశ్వర్యాన్ని మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గతంలో కూడా మా మోయేష్ ఊరికి అడుగుతా ఉండే, అన్న ఇది మీరు ఏబట్టి ఆగుతున్నాయి మాకు ఇక్కడ ప్రాబ్లం లేకుండా ఊగుతాను కానీ ఈ రోడ్డు ఒకటి చేయించాలన్నా అని చెప్పి చెప్తా ఉండే. కానీ మీ అందరి ఆశీర్వాదంతో మరి నన్ను మీరు ఎమ్మెల్యే గెలిపించుకోవడం, మరి గెలిచిన తర్వాత 3-4 మాసాల కిందనే దీన్ని సీసీ రోడ్డుగా మనం పెట్టడం జరిగింది. త్వరలో రాబోయే ఒక నెల రోజుల లోపలనే ఆ రోడ్డు కూడా కెనాల కూడా ప్రారంభించి మరి ఇక్కడ వరకు కూడా రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇళ్ళకి సంబంధించి కూడా శ్రీనివాస్ ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి శ్రీనివాస్ చెప్పినట్టు, మరి ఇక్కడ ఉన్నటువంటి మన సోదరులు చెప్పినట్టు, సోదరి చెప్పినట్టు మీ ఇళ్ళన్నింటినీ కూడా కాపాడుతాం, మీకు పర్మనెంట్ అయ్యే విధంగా స్థానిక శాసనసభ్యునిగా నా వంతు ప్రయత్నం నేను చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మాట ఇస్తూ.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి. ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి. దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి.
దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి.